Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే బాలకృష్ణ ఎపిసోడ్ అసెంబ్లీ వేదికగా ఆయన చేసిన కొన్ని కామెంట్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వైరల్ అయ్యాయి. అటు మెయిన్ స్ట్రీమ్తో పాటు ఇటు సోషల్ మీడియా కూడా ఈ ఇష్యూని హైలైట్ చేస్తూ వస్తుంది. ఎందుకంటే బాలకృష్ణ తను చేసిన కామెంట్స్లో ఎట్ the same time ఒకేసారి ఆయన కందుల దుర్గేష్ను టార్గెట్ చేశారు, అండ్ then ఇటు కామినేని శ్రీనివాస్ని టార్గెట్ చేశారు, ఇంకోవైపు చూస్తే చిరంజీవిని కూడా టార్గెట్ చేశారు. కామినేని శ్రీనివాస్ యాక్చువల్గా చిరంజీవిని కొంత పైకి లేపే ప్రయత్నం చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇండస్ట్రీని వేధించే ప్రయత్నం చేశారు, ఇండస్ట్రీ పెద్దలను కూడా అవమానించారు. చిరంజీవి గట్టిగా మాట్లాడితే కానీ వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు సినిమాల విషయంలో, షోస్ విషయంలో అని చెప్పేసి మాట్లాడటం జరిగింది. ఎందుకంటే ఆయనకి అటు ప్రజారాజ్యంతో సత్సంబంధాలు ఉన్నాయి, చిరంజీవితో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. సో ప్రతి విషయం మీద ఆయన చాలా క్లారిటీతోనే మాట్లాడతారు కామినేని శ్రీనివాస్. పెద్దగా కాంట్రవర్సీలకు కూడా ఆయన చోటు ఇవ్వరు అనుకోవచ్చు. అక్కడి నుంచి మనం చూసి దానికి వెంటనే బాలకృష్ణ లేచి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ రోజు ఎవరూ అడగలేదు, నేనే జగన్మోహన్ రెడ్డి రమ్మన్నా కూడా వెళ్ళలేదు, మిగతా వాళ్ళంతా వెళ్ళారు, సో నేనే ధైర్యంగా నిలబడ్డాను జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించి అని ఒక ఫీలర్ బయటకు వదిలేరు. కామినేని లాంటి వాళ్ళకి వార్న్ చేసే ప్రయత్నం చేశారు. ఎట్ the same time ఇప్పుడు సంబంధం లేకపోయినా ఆయన ఆఫ్ the record ఇష్యూని సాల్వ్ చేసుకోవచ్చు. ఏదైతే ఎఫ్టీసీకి సంబంధించిన ఈవెంట్లో తన పేరు తొమ్మిదో స్థానంలో ఉందని చెప్పేసి కందులు దుర్గేష్ని అడిగానని మరోసారి ఆ ఇష్యూని గుర్తు చేసి ఆయన మీద ఫైర్ అయ్యే ప్రయత్నం కూడా కొంత ఫీలర్ అయితే వెళ్ళింది జనంలోకి. సో అలా ఇక్కడ కందుల దుర్గేష్ అంటే జనసేన వైపు నుంచి మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన్ని కార్నర్ చేసినట్టు అయింది. ఇంకోవైపు చూస్తే తన మాటల్లో ఆ రోజు చిరంజీవి ఏమి గట్టిగా అడగలేదు జగన్మోహన్ రెడ్డి అంటం ద్వారా సో చిరంజీవిని కూడా అన్నట్లయింది. దీని తర్వాత చిరంజీవి దాని మీద ఒక వివరణ ఇచ్చారు, సుదీర్ఘ వివరణ. జగన్మోహన్ రెడ్డి తనను అవమానించలేదని చెప్పే ప్రయత్నం చేశారు. ఇది వైరల్ అవుతా ఉంది, ఈ ఇష్యూ చాలా సీరియస్గా వైరల్ అవుతూ ఉంది. వైఎస్ఆర్సీపీకి కొంత రిలాక్సేషన్ అనుకోవచ్చు ఈ ఇష్యూ ద్వారా. ఇన్ని రోజులుగా జగన్మోహన్ రెడ్డి తమను అవమానించారు, తన అన్నను అవమానించారంటూ పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చెప్తా ఉన్నారు. చిరంజీవి జగన్మోహన్ రెడ్డికి దండం పెడుతూ వేడుకుంటున్న వీడియో అసలు బయటికి వదలాల్సిన అవసరమే లేదు. కానీ ఆ వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే చిరంజీవి ఆ స్థాయి వ్యక్తి, ఎలాంటి గాడ్ ఫాదర్ లేకుండా ఇండస్ట్రీలో తనకంటూ ఒక సోలో ఇమేజ్ క్రియేట్ చేసుకున్న వ్యక్తి, కేంద్ర మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఒక పార్టీని స్థాపించి ఆ పార్టీకి అధినేతగా ఉన్న వ్యక్తిని అవమానించడమే అన్న ఫీలర్ అప్పట్లో జనంలోకి వెళ్ళింది. పవన్ కళ్యాణ్ కూడా అందుకే తన అన్నని అవమానించిన జగన్మోహన్ రెడ్డిని అధోపాతాళానికి తొక్కేస్తానంటూ చాలాసార్లు మాట్లాడారు. అందుకే ఈ ఇష్యూ ఈరోజు బాలకృష్ణ లాంటి కమెంట్స్ చేసిన తర్వాత చిరంజీవి రిటార్ట్ ఇచ్చిన తర్వాత వైరల్ అవుతూ ఉంది ఈ ఇష్యూను. ఈ ఇష్యూ వైరల్ అవుతూ ఉన్న క్రమంలో ఇక్కడ పేర్ని నాని లాంటి వాళ్ళు ఈ ఇష్యూకి ఎంటర్ అయ్యారు. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ దీన్ని సబ్సైడ్ చేసే ప్రయత్నం చేశారు, దీన్ని ఇంటెన్స్ తగ్గిస్తూ ఉన్నారు. ఆయన ఎక్కడా మాట్లాడకుండా, ఎక్కడా రియాక్ట్ అవ్వకుండా, మనకు త్రివిక్రమ్ డైలాగ్ చెప్పినట్టు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అన్న విధంగా పవన్ కళ్యాణ్ ఈ ఎపిసోడ్లో, ఈ టోటల్ ఎపిసోడ్లో చాలా హుందాగా వ్యవహరించారు ఆయన. అయితే పవన్ కళ్యాణ్ ఇక్కడ రెచ్చగొట్టే ప్రయత్నం వైసీపీ వైపు నుంచి జరుగుతూ ఉంది. మొత్తం టాప్ టు బాటమ్ వైఎస్ఆర్సీపీలో ఉన్న కాపు నేతలంతా అటు బాలకృష్ణని ఇటు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. నీ అన్నని అవమానిస్తున్నా నువ్వు రియాక్ట్ కావా అని. మరి ఇదే అన్నని ఆ రోజు వైఎస్ఆర్సీపీ కూడా అవమానించింది. పవన్ కళ్యాణ్ తిట్టే క్రమంలో చిరంజీవిని దగ్గర చేసుకునే ప్రయత్నం చేసినప్పటికీ కొంతకాలం ఎలక్షన్ సమయంలో చిరంజీవి కూటమి అభ్యర్థులకు మద్దతు ఇవ్వడాన్ని చాలా సీరియస్గా వైఎస్ఆర్సీపీ నేతలు టార్గెట్ చేస్తూ వచ్చారు.
జ జనసేన వెంటే నా తమ్ముడికే నా మద్దతు అని చిరంజీవి అన్న తర్వాత కూడా ఆయన చాలా ఘోరంగా ట్రోల్ చేశారు. మరి అప్పుడు గుర్తు రాలేదా వీళ్ళందరికీ చిరంజీవి గౌరవం అనేది అనేది ఇక్కడ మనం ఒకసారి హైలైట్ చేసుకోవాలి. అయితే ఇదే పేర్ని నాని మాట్లాడే క్రమంలో అటు బాలకృష్ణని ఇటు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసే క్రమంలో బాలకృష్ణ నన్ను గతంలో అఖండ సినిమా సమయంలో బాలకృష్ణ నాకు ఫోన్ చేశారు అని చెప్పాడు. ఎందుకంటే బాలకృష్ణ నేను ఎవరికి జగన్మోహన్ రెడ్డి పిలిచినా నేను వెళ్ళలేదు, అసలు వాళ్ళని కన్సల్ట్ అవ్వలేదని చెప్పిన తర్వాత నాకు బాలకృష్ణ ఆ రోజు ఫోన్ చేశారు అని చెప్పారు. అయితే ఇక్కడే చిరంజీవి కూడా బాలకృష్ణ ఆ రోజు అందుబాటులో లేరు మాకని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడే పేర్ని నాని ఆ కామెంట్స్ చేయడంతో ఆగలేదు, ఆయన వాళ్ళ అమ్మ మీద కూడా ఒట్టేశారు. మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా ఆ రోజు బాలకృష్ణ నాకు ఫోన్ చేశారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడే అసలు పేర్ని నానికి బాలకృష్ణ ఎందుకు ఫోన్ చేశాడు, ఇది అసలు టాపిక్. ఇక్కడ ఇక్కడ పేర్ని నాని చెప్తా ఉన్నారు అఖండ సినిమా విషయంలో అఖండ సినిమా సమయంలో నాకు ఫోన్ చేశారు అనేసి. ఎందుకంటే కరోనా సెకండ్ వేవ్ సమయంలో అఖండ సినిమా వచ్చింది. ఇండస్ట్రీ మొత్తం ఆల్మోస్ట్ సినిమా షూటింగ్లు కూడా క్లోజ్ చేసుకొని పూర్తిగా క్వైట్ సైలెంట్ అయిపోయిన పరిస్థితి ఉంది. అలాంటి సిచ్యువేషన్లో అఖండ మూవీ అందరికన్నా ఒక ఇండస్ట్రీకి ఒక ఊపిరిచ్చిన హిట్ ఏదంటే అఖండ మూవీనే. సో అలాంటి సమయంలో అఖండ మూవీ వచ్చింది. ఆ అఖండ మూవీని కూడా వైఎస్ఆర్సీపీ వైపు నుంచి తొక్కేసే ప్రయత్నం జరిగింది పూర్తి స్థాయిలో. ఎందుకంటే బాలకృష్ణ టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు, దట్టు ఆయన థర్డ్ టైం సెకండ్ టైం గెలుచున్నారు ఆ రోజున పంతొమ్మిదిలో. మొత్తం రాయలసీమ మొత్తం మీద మూడు స్థానాలు ఆ రోజు టీడీపీ సాధించింది. ఇరవై మూడు సీట్లు మూడు స్థానాలు రాయలసీమవి. ఒకటి చంద్రబాబు నాయుడు, ఒకటి ఉరవకొండ నుంచి పయ్యావుల కేశవ్, ఇంకోటి హిందూపూర్ నుంచి బాలయ్య. సో బాలయ్య అంటే ఆ గ్లెడ్జ్ ఆటోమేటిక్గా వైసీపీకి ఉంటుంది కూడా. సో అందుకనే బాలకృష్ణని పదే పదే టార్గెట్ చేసే ప్రయత్నం జరుగుతూ వచ్చింది చాలాసార్లు. అలాంటి సమయంలోనే బాలకృష్ణ ఎక్కడ దొరుకుతారా అని చూస్తూ ఉన్న సమయంలో వాళ్ళకి అఖండ సినిమా రూపంలో ఒక అవకాశం దొరికింది. అందుకే అఖండ సినిమాకి స్పెషల్ షోస్ కానీ, బెనిఫిట్ షోస్ కానీ, ఎక్కడ టికెట్ రేట్లు పెంపు విషయాలు కానీ ఎక్కడ అనుమతి ఇవ్వకుండా అఖండ సినిమా రిలీజ్ని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు వైఎస్ఆర్సీపీ నేతలు ఆ రోజున. ఈ క్రమంలోనే బాలకృష్ణ ఫోన్ చేశారు. అసలు పేర్ని నాని ఆ రోజు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నారు, ప్లస్ ఐఎన్పిఆర్ మినిస్టర్గా ఉన్నారు. అందుకే మరి ఆ మంత్రి ఏపీలో ఆ మంత్రి శాఖకు ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఆ మంత్రిత్వ శాఖకు బాలకృష్ణ ఆయనకి ఫోన్ చేశారు. అఖండ సినిమా రిలీజ్ గురించి మాట్లాడారు. అసలు పేర్ని నాని నాకు బాలయ్య ఫోన్ చేశాడు, బాలయ్య ఫోన్ చేశాడు, బాలయ్య ఫోన్ చేశాడు అని చెప్తున్నాడు, కానీ ఇక్కడ ఎందుకు ఫోన్ చేశాడు అనేది కూడా చెప్తే బాగుంటుంది. ఏం పర్సనల్ విషయాలు మాట్లాడారా, లేకపోతే నేను వైసీపీలోకి వస్తానని ఏమన్నా చెప్పారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి తనకు సొంత తమ్ముడు అని చెప్పాడా, లేకపోతే చంద్రబాబు నాయుడు మీద నేను తిరుగుబాటు చేస్తున్నా అని చెప్పాడా? ఇవన్నీ కూడా పేర్ని నాని ఈ రోజున ప్రెస్ మీట్లో పెడితే బాగుంటుంది. అమ్మతోడు నాకు బాలయ్య ఫోన్ చేశాడు అని చెప్తున్న పేర్ని నాని ఆ రోజు బాలకృష్ణ ఎందుకు ఫోన్ చేశాడు అనేది కూడా ఆయన క్లియర్గా చెప్తున్నాడు. పర్సనల్ విషయాల గురించి ఫోన్ చేయలేదు బాలకృష్ణ, లేకపోతే తనను కాపాడండి మహాప్రభు, తన మీద సిబిఐ కేసులు ఉన్నాయో ఈడీఐ ఈడీ కేసులు ఉన్నాయో అని వెళ్ళలేదు బాలకృష్ణ. అఖండ సినిమా విషయంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు మీద, లేకపోతే ఎన్ని షోస్ షోస్ విషయంలో ఒక క్లారిటీ ఉండాలి మీ సినిమాటోగ్రఫీ మంత్రిగా. సో ఈ విషయం మాట్లాడడానికి ఆయన ఆ రోజు ఫోన్ చేశారు.
అంతేగాని బాలకృష్ణ నేను జగన్ని కలవలేదు అని చెప్పారు, కానీ పేర్ని నానికి నేను ఫోన్ చేయలేదు అని చెప్పలేదు. ఇక్కడ జగన్ వేరు, పేర్ని నాని వేరు. ఆయన ఆయన క్యాబినెట్లో మంత్రిగా ఉన్న పేర్ని నాని చాలా విషయాల్లో ఆ రోజు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇండస్ట్రీ పెద్దలు కూడా చాలాసార్లు పేర్ని నానితోనే భేటీ అయ్యారు. దిల్ రాజు దగ్గర నుంచి చాలామంది ఇష్యూస్ని కూడా సార్ట్అవుట్ చేసుకునే ప్రయత్నం కూడా చేశారు. సో అందుకే బాలకృష్ణ అఖండ సినిమా విషయంలో ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రిగా పేర్ని నాని ఉన్నారు కాబట్టి ఆయనకి ఫోన్ చేశారు, ఆయనతో మాట్లాడారు. అంతేగాని దేశ రాజకీయాల గురించో రాష్ట్ర రాజకీయాల గురించో ఆయన వైసీపీలోకి రావడం గురించో బాలకృష్ణ మాట్లాడలేదు. కేవలం అఖండ సినిమా గురించి మాట్లాడడానికే ఆ రోజు ఆయన ఫోన్ చేశారు అనేది పేర్ని నాని ఈ విషయం మీద కూడా క్లారిటీ ఇస్తే బాగుంటుంది. తనకు అవసరమైనంత వరకు మాత్రమే బాలకృష్ణ ఫోన్ చేశారు ఫోన్ చేశారు అంటారు, అమ్మతోడు అంటారు, నాన్నతోడు అంటారు. కానీ బట్ ఆ ఫర్దర్గా ఏం మాట్లాడారు, దేని గురించి, ఏ టాపిక్ గురించి మాట్లాడారు, ఏ కంటెస్ట్లో ఫోన్ చేశారు అనేది ఎక్కడ కూడా ఆయన చెప్పట్లా. కానీ అఖండ సినిమాలో అఖండ సినిమా సమయంలోనే ఫోన్ చేశారనేది మాత్రం ఒకటి చెప్తా ఉన్నారు. సో ఇక్కడే జనాల క్లారిటీ వస్తుంది ఏంటంటే బాలకృష్ణ ఆ రోజు అఖండ సినిమా గురించి మాట్లాడారని. ఇక్కడ పేర్ని నాని గుర్తించుకోవాల్సింది ఏంటంటే అఖండ సినిమా రిలీజ్ అయిన తర్వాత అది ఏ స్థాయిలో బ్లాక్ బస్టర్గా నిలిచింది, కరోనా సమయంలో మిగతా హీరోలంతా షూటింగ్లకి సినిమాలు రిలీ అయిపోయిన సినిమాలు రిలీజ్కి నిర్మాతలు భయపడతా ఉన్న సమయంలో అఖండ అందరికీ కూడా ఒక బూస్ట్ ఇచ్చింది ఆ రోజు ఆ మూవీ. నిజంగానే ఒక బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది బాలయ్య బాలకృష్ణ కెరీర్లో. అండ్ బోయపాటి బాలయ్య కాంబోలో కూడా ఒక బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది అఖండ మూవీ. అంటే ఇండస్ట్రీకి ఊపిరిచ్చింది అలాంటి కష్టకాలంలో. అలాంటి సినిమా గురించి మాట్లాడడానికి ఫోన్ చేస్తే దాంట్లో పేర్ని నాని బాలయ్యని తప్పు పట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ రోజున మరి ఇన్ని రోజుల నుంచి బాలకృష్ణ నాకు ఫోన్ చేసి మాట్లాడలేదా అని చెప్పాల్సింది. ఈ రోజు ఒక ఇష్యూ వచ్చింది కాబట్టి బాలకృష్ణను టార్గెట్ చేసే క్రమంలో అదేదో ఒక ట్రంప్ కార్డుగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు కానీ ఆయన అది అంతగా పేలలేదని అనుకోవచ్చు. మొత్తానికైతే ఈ విషయం మీద బాలకృష్ణ కంటే ముందే పేర్ని నాని క్లారిటీ ఇస్తే బాగుంటుంది అనేది చాలామంది బాలకృష్ణ ఫ్యాన్స్ కూడా కోరుకుంటా ఉన్నారు. Let's see మరి మొత్తానికైతే ఈ అంశం మీద బాలకృష్ణ నిజంగానే స్పందిస్తారా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.